నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసిందంటే మేజర్గా 2025 సంవత్సరంలో అధిక దిగుబడినిచ్చే పత్తి విత్తనాల గురించి ఈ వీడియో అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే చాలామంది రైతులు నన్ను చాలా రోజుల నుంచి ఈ విషయం అనేది అడుగుతూ ఉన్నారు, కాటన్ సీడ్స్ గురించి చేయండి అని చెప్పేసి. మనం వీడియోస్ తీయక కూడా దగ్గర దగ్గర 100 రోజులుగా వస్తుంది అనమాట. ఎందుకంటే అప్పుడు మనకు మిరప ధరలు అనేది పూర్తిగా అమాంతంగా పడిపోవడము, అలాంటి సమయంలో మనం రైతులకి ఇక ఏ ఇన్ఫర్మేషన్ ఇద్దాంలే అనే ఉద్దేశంతో ఖచ్చితంగా వీడియోస్ తీయడానికి అయితే కుదరలేదు. ఎందుకంటే రైతులు చాలా వరకు అస్తవ్యస్తాలు పడడం జరిగింది. మార్కెట్ పూర్తిగా డౌన్ అయిపోవడంతో ఇప్పుడు నా కాయలు కూడా చాలా వరకు అమ్మడం అయితే జరిగింది. చాలా వరకు రేట్ అనేది మార్కెట్ అనేది చాలా తక్కువ ఉండడంతో అలాంటి సమయంలో మనం ఏం వీడియోస్ ఇద్దాంలే అని చెప్పేసి బాధతో వీడియోస్ అయితే ఏవి కూడా మనము తీయలేదన్నమాట అప్పుడున్న సిచ్యువేషన్లో. కాబట్టి చాలా రోజులైంది. అయితే ఇప్పుడు మనకు పత్తి విత్తనాలు తీసుకునే సమయం వచ్చింది కాబట్టి, ఎందుకంటే గత 2 సంవత్సరాల నుంచి నాణ్యమైన విత్తనాలు చెప్పడం అయితే జరుగుతూ ఉంది మనం రైతులకి. చాలా మంది రైతులకి 2 సంవత్సరాల నుంచి దగ్గర దగ్గర 40 రకాల సీడ్స్ అయితే నేను చెప్తా ఉన్నాను. అవి తీసుకున్న రైతులు గత సంవత్సరం పోయిన సంవత్సరం నేను చెప్పిన సీడ్ తీసుకున్న రైతులు చాలా మంది రైతులు మంచి దిగుబడులు అయితే సాధించారు. కాబట్టి ఆ విధంగా ఆ వీడియోలు కూడా చాలా వరకు మనకు ట్రెండ్లో నడిచాయి. 2 సంవత్సరాలు కూడా మనం కాటన్ సీడ్స్ గురించి తీసిన వీడియోలు కాబట్టి ఖచ్చితంగా రైతులు చాలామంది ఇప్పుడు కూడా మనకు చాలా రోజుల నుంచి అడుగుతా ఉన్నారు. అయితే మనం ఏదంటే ఖచ్చితంగా సీడ్స్ అనేవి మనకు ఏవి ఎంతవరకు ఎంతవరకు దిగుబడి వచ్చాయని చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత ఒక మంచి క్లారిటీ వచ్చిన తర్వాత మాత్రమే ఆ విత్తనాల గురించి మీకు తెలియజేయడం అయితే జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఏదో ఒక మందు అయితే కనుక మనం స్ప్రే చేసుకుంటే అది పని చేయలేకుంటే నెక్స్ట్ ఇంకో మందు స్ప్రే చేసుకుని దాన్ని మనం రికవర్ చేసుకోగలం. కానీ విత్తనం విషయంలో మాత్రం ఖచ్చితంగా 100కు 100 సార్లు ప్రతి ఒక్క రైతు ఆలోచించాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎప్పుడు కూడా విత్తనం విషయంలో తొందర పడవద్దు. ఖచ్చితంగా 1కి 100 సార్లు ఆలోచించిన తర్వాత మాత్రమే విత్తన ఎంపిక అనేది మీరు చేసుకోండి. దయచేసి రైతులు గమనించండి. ఎందుకంటే విత్తనం మనకు ఫెయిల్ అయిందంటే కనుక ఖచ్చితంగా మనము దాన్ని ఎటువంటి పరిస్థితుల్లో ఏ మందులు కొట్టినా కూడా మనకు దిగుబడి వచ్చే ఛాన్స్ అయితే ఉండదు. కాబట్టి ఖచ్చితంగా విత్తనం ఎంచుకునేటప్పుడు ప్రతి ఒక్క రైతు 1కి 100 సార్లు ఆలోచించి తీసుకున్న తప్పు లేదనమాట. ఇది నేను చెప్పదలుచుకునేది మీకు విత్తనం విషయంలో. కాబట్టి ఈ 2025 సంవత్సరంలో నేను గ్యాదర్ చేసి ఒక 40-45 రకాల సీడ్స్ ఈ సంవత్సరం కూడా గ్యాదర్ చేసి అయితే పెట్టాను మీకోసము. వాటి గురించి పూర్తి సమాచారం ఒక 3 వీడియోల మాదిరిగా ఎప్పటి మాదిరిగా మీకు తీసి పెట్టడం అయితే జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఒకే వీడియోలో 2 వీడియోలు చెప్తే మీకు మొత్తం కన్ఫ్యూజన్ అవుతారు. కాబట్టి ఖచ్చితంగా పార్ట్ల వైజ్గా 3 వీడియోలు తీస్తాను. ఖచ్చితంగా వాటిలో ఎంచుకోండి. ఒక మంచి విత్తనాన్ని ఎంచుకునే అవగాహన అయితే ఖచ్చితంగా నా వంతు ప్రయత్నంగా మీకు వచ్చే విధంగా ఖచ్చితంగా నేనైతే చేస్తాను అనమాట. ఎందుకంటే ఏ నెలలో సెట్ అవుతాయి, అవి మనకు షార్ట్ డ్యూరేషనా లేకపోతే మనకు లాంగ్ డ్యూరేషన్లో ఉంటాయా, మధ్యస్థ పంట కాలమా లేకపోతే తక్కువ వ్యవధిలో ఉంటాయని చెప్పి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. ఏ విత్తనం ఏ దాంట్లో సెట్ అవుతుందని చెప్పి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేయడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విత్తనం ఎంచుకునే దాంట్లో ఖచ్చితంగా ఈ వీడియోని పూర్తిగా చూస్తే కనుక మంచి విత్తనం ఎంచుకునే అవగాహన అయితే మీకు ఖచ్చితంగా వస్తుందన్నమాట. అదేవిధంగా మీకు ఒక 2-3 పాయింట్లు ముందుగా చెప్తాను నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక మీరు ఎప్పుడు కూడా ఎంఆర్పి ధరను మించి విత్తనాలు అయితే కొనుగోలు చేయొద్దు. దయచేసి రైతులు గమనించి చెప్తాను ప్రతి ఒక్క రైతుకి విత్తనాలకు మట్టుకు ఎంఆర్పి ధర మనకు ఇప్పుడు 900 రూపాయలు ఉంది. 900 రూపాయలు ఎక్కువ వెచ్చించి మాత్రం ఏ విత్తనం అయితే కొనకండి. ఖచ్చితంగా మీకు 900 రూపాయలు 800, 850లో వచ్చే విత్తనాలు కూడా చాలా రకాల మంచి విత్తనాలు ఉన్నాయి. అవి తీసుకోండి. ఖచ్చితంగా మంచి ఫలితాలు మంచి దిగుబడులు ఖచ్చితంగా తీసుకోవచ్చు. మనం చేసే మేనేజ్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఏది కూడా విత్తనం మనము ఎక్కువ డబ్బులు వెచ్చించి కొన్నంత మాత్రాన మనం చేసే ఈ మేనేజ్మెంట్ అనేది సరిగా లేకపోతే కనుక మనకు అంత ఆశించిన దిగుబడి అయితే రాదు. కాబట్టి ఖచ్చితంగా మీరు తక్కువ ధరకి దొరికే విత్తనాలు మాత్రమే తీసుకోండి. ఇది కూడా రైతులకు దయచేసి గమనించండి. అదేవిధంగా మీరు నకిలీ విత్తనాలు అయితే తీసుకోకండి. కొంచెం స్కాన్ ఉంటుంది మనకు, స్కాన్ కోడ్ ఉంటాయి. అదేవిధంగా మనకు బిల్ అనేది ఖచ్చితంగా వేసుకొని చూసుకోండి. అన్ని జాగ్రత్తలు వహించి మాత్రమే విత్తనం అయితే తీసుకోండి అనమాట. ఖచ్చితంగా ఇదైతే రైతులు గమనించండి. అదేవిధంగా నేను ఈ సంవత్సరం మీకు కూడా పోయిన సంవత్సరం మాదిరిగానే వాట్సాప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి మనకు, వాటిలో కూడా జాయిన్ అవ్వండి. కావాలంటే లింక్ కూడా మనకు కామెంట్ సెక్షన్లో పెడతాను మీకు. ఆ లింక్ ద్వారా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే కనుక మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. ఏ సమయంలో ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా నాకు డైరెక్ట్ వాట్సాప్ ద్వారా మెసేజ్ చేసినా లేకపోతే కాల్ చేసినా కూడా ఖచ్చితంగా మీకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అందుబాటులో అయితే ఖచ్చితంగా ఉంటాను. పోయిన సంవత్సరం మాదిరిగానే ఇదే సంవత్సరం ఈ సంవత్సరం కూడా మనం ఖచ్చితంగా మంచి దిగుబడులు అయితే సాధిద్దాం. మనం చెప్పిన విధంగా మేనేజ్మెంట్ చేసిన రైతులు మంచి దిగుబడులు అయితే సాధించారు కాబట్టి ఖచ్చితంగా అదే విధంగా ఈ సంవత్సరం కూడా ముందుకెళ్లే ప్రయత్నం అయితే చేద్దాం. దేవుడి దయ వల్ల వాతావరణం కనుక అనుకూలిస్తే మంచి దిగుబడి తీసుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్క రైతు మంచి దిగుబడి తీసుకోవాలని చెప్పేసి కూడా నేను మనస్ఫూర్తిగా అయితే ఆశిస్తున్నాను. కాబట్టి ఇదే విధంగా ఇదే నమ్మకంతో మనం ముందుకెళ్దాం. ఖచ్చితంగా నేను చెప్పే మందులు కూడా ఈ సంవత్సరం కూడా మనకు గులాబీ రంగుకు సంబంధించి అదేవిధంగా మనకు కొత్త కొత్త రకాల మందులు అయితే నేను గ్యాదర్ చేసి పెట్టాను. వాటి గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు ముందు ముందుగా ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మంచిగా మీకు అధిక దిగుబడి సాధించే విధంగా తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి వచ్చే విధంగా నా వంతు ప్రయత్నం నేను ఖచ్చితంగా అయితే చేస్తాను అనమాట. ఇది నేను చెప్పదలుచుకున్నాను. అయితే కనుక ఖచ్చితంగా ఇప్పుడు మనము 2025 సంవత్సరంలో టాప్ సీడ్స్ మనం చూసుకుంటే కనుక ఇది ఇంకొక విషయం ఏంటంటే ఏది కూడా ఇక్కడ నేను చెప్పే ఈ 40 రకాల సీడ్స్ కూడా టాప్ 1 టాప్ 2 అనేవి ఏవి కూడా ఉండవు. ఖచ్చితంగా అన్నీ కూడా మంచి దిగుబడి ఇచ్చే విత్తనాలే. ఏవి కూడా టాప్ 1 ముందు చెప్పినంత మాత్రాన అధిక దిగుబడి ఇస్తుంది, లాస్ట్లో చెప్పిన విత్తనం మాత్రం అంత తీసిపారేసే విత్తనం మాదిరిగా మాత్రం తీసుకోవద్దు. ఇక్కడ చెప్పే 1 నుంచి 50 వరకు నేను చెప్పే అన్ని సీడ్స్ కూడా మంచి దిగుబడినిచ్చే విత్తనాలే. ఏవి కూడా తక్కువ కాదు, ఎక్కువ కాదు. దయచేసి రైతులు గమనించండి. వీటిలోన ఖచ్చితంగా మీరు కంప్లీట్ వీడియో చూడండి. అన్ని వీడియోస్ ఏ నెలలో సెట్ చేసుకోవాలో ఏ విత్తనం అనేది కూడా ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. కాబట్టి అన్నీ కూడా మనకి ఎంఆర్పి ధర లోపే ఉండే విత్తనాలు మాత్రమే తీసుకోండి. ఎక్కువ వెచ్చించి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఏవి కూడా దీంట్లో టాప్ 1 లాస్ట్లో సీడు అని కాదు, అన్నీ కూడా మంచి దిగుబడి ఇచ్చే విత్తనాలే. కాబట్టి ఖచ్చితంగా ఇది దయచేసి గమనించండి రైతులు. అయితే ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక మనకు నూజివీడ్ సీడ్స్ అనేది ఈ కంపెనీస్ అన్నీ కూడా మనకు గత 4-5 సంవత్సరాల నుంచి కూడా ఒక స్టేబుల్ మార్కెట్ని, ఒక నమ్మకమైన విత్తనాన్ని రైతులకు అందిస్తూ ఉన్నాయి. కాబట్టి వీటి గురించి మాత్రం నేను చెప్తా ఉన్నాను, దయచేసి రైతులు గమనించండి. అయితే వీటిలో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే మనకు నూజివీడ్ సీడ్స్ అనేది చాలా ఒక కొన్ని సంవత్సరాల నుంచి రైతులకి మంచి విత్తనాలు అందించడంలో దిట్టగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి అందులో కనుక చూసుకుంటే మనకు ఆద్య అయిన విత్తనం మనకు నూజివీడ్ సీడ్స్లో చాలా మంచి దిగుబడి ఇస్తుంది. గత 4-5 సంవత్సరాల నుంచి కూడా మంచి దిగుబడి అయితే ఇస్తూ ఉంది. కాయ మంచి సైజు ఉంటుంది. బలమైన నేలలో, మధ్యస్థ రకాల నేలలో చాలా అధిక దిగుబడినిచ్చే విత్తనంగా మనం చెప్పుకోవచ్చు. ఇది మనకు మీడియం డ్యూరేషన్ మధ్యస్థ కాల వ్యవధి కలిగిన పంటగా మనం పరిగణించవచ్చు. మనం మేనేజ్మెంట్ కనుక సరిగా చేసుకుంటే మంచి దిగుబడి 15 నుంచి 20 క్వింటాల దాకా కూడా దీన్ని ఎకరానికి దిగుబడి అయితే మనం తీసుకోవచ్చు. కాయ మంచి సైజు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా కొంచెం డ్యూరేషన్ కూడా మనకు అంటే మనకు సాలుకు సాలుకు మధ్య కానీ అదేవిధంగా మనకు మొక్కకు మొక్కకు మధ్య కానీ కొంచెం డిస్టెన్స్ మాదిరిగా అంటే ఎక్కువ గ్యాప్ ఇచ్చి మనకు డిస్టెన్స్ పెట్టుకుంటే కనుక మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మొక్క మంచి గుబురుగా మంచి సైడ్ బ్రాంచెస్ అనేవి చాలా ఎక్కువ వస్తాయి కాబట్టి బిగ్ బౌల్ ఉంటుంది. ఇది ఖచ్చితంగా కాయ అనేది లావు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇది మనకు మధ్యస్థ రకాల నీళ్ళు బలమైన నీళ్ళు ఒక మంచి దిగుబడి ఇచ్చే విత్తనంగా మనం ఆద్య అయితే చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇదే నూజివీడు సీడ్స్లో అంటే ప్రతి కంపెనీలో ఎన్ని రకాల సీడ్స్ ఉన్నాయని చెప్పి మీకు చెప్తాను. ఒక్కో కంపెనీ తీసుకున్నామంటే దాంట్లో బెస్ట్ సీడ్స్ ఏవి, అవి ఏ నెలకు సెట్ అవుతాయి, ఎంత పంట కాలం ఏది ఉంటుందని చెప్పి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి ఇది విధంగా చూడండి. అయితే నూజివీడు సీడ్స్లో ఆద్య ఒకటి. ఆ తర్వాత చూసుకుంటే కనుక మనకు ఇంకోటి ఈ నూజివీడు సీడ్స్లోనే నవనీత్ అని చెప్పేసి కూడా ఉంది. నవనీత్ అనేది కూడా ఒక మంచి విత్తనంగా మనం పరిగణించవచ్చు. ఇది కూడా మనకు దగ్గర 4-5 సంవత్సరాల నుంచి మంచి దిగుబడి అయితే ఇస్తూ ఉంది. మధ్యస్థ కాల వ్యవధి కలిగినది, మీడియం బోల్ ఉంటుంది. దీన్ని ఈ కాయ సైజ్ చూసుకుంటే కనుక మధ్యస్థ రకం ఉంటుంది. తేలికపాటి నేలైనా సరే, మధ్యస్థ రకాల నేలైనా సరే, బలమైన నేలైనా సరే మూడు రకాల నేలలో కూడా వేసుకోవచ్చు. అయితే మనకు షార్ట్ డ్యూరేషన్గా మనం పరిగణించవచ్చు. 130 నుంచి 140 రోజుల్లో మనకు పంట కాల వ్యవధి అయితే ఉంటుంది ఇది. అయితే మనం ఒక పంట తీసేసి రెండో పంటగా ఏదైనా వేసుకోవాలని చెప్పి అనుకుంటే కనుక నవనీత్ అనేది కూడా ఒక మంచి ఆప్షన్ మనం చెప్పుకోవచ్చు. కాబట్టి నవనీత్ అనేది కూడా మనం వేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే, అధిక దిగుబడి సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. ఏ విత్తనమైనా సరే మనం మేనేజ్మెంట్ సరిగా చేసుకుంటే కనుక మన నేల కూడా బలమైన అయితే కనుక ఖచ్చితంగా మంచి దిగుబడి అయితే సాధించవచ్చు. అది ఎన్ని క్వింటాలు అన్ని క్వింటాలు అని చెప్పలేం. 20 క్వింటాలు రావచ్చు, 15 క్వింటాలు రావచ్చు, 17 రావచ్చు, 10 రావచ్చు, 12 రావచ్చు. అది చేసే మనం మేనేజ్మెంట్ మనం ఎంచుకున్న నేలను బట్టి కూడా ఉంటుంది. కాబట్టి ఇది కూడా దయచేసి రైతులు అయితే గమనించండి. అయితే నవనీత్ ఒకటి. తర్వాత దీంట్లో నూజివీడు సీడ్స్లోనే అర్మిత అని చెప్పి కూడా ఒక వెరైటీ ఉంది. అయితే ఇప్పుడు ఎక్కువ శాతం మనకు గవర్నమెంట్స్ కూడా హై డెన్సిటీ విధానంలోనే మనకు ఎక్కువ శాతం అంటే అధిక సాంద్రత పద్ధతిలోనే మనం సాగు చేస్తే మంచి ఫలితాలు అనేవి వస్తూ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా అధిక సాంద్రత పద్ధతిలో ఉపయోగించుకోవడానికి నవనీత ఒకటి బాగుంటుంది. తర్వాత అర్మిత ఒకటి. అర్మిత అనేది కూడా మనకు నూజివీడు సీడ్స్లో ఉంది. ఇది కూడా మనకు అధిక సాంద్రత పద్ధతిలో సాగు చేయడానికి చాలా మంచి విత్తనంగా పరిగణించవచ్చు. షార్ట్ డ్యూరేషన్ అంటే తక్కువ కాల వ్యవధి కలిగిన విత్తనంగా పరిగణించవచ్చు. దీన్ని తేలికపాటి నేలైనా సరే, మధ్యస్థ రకాల నేలైనా సరే, కొంచెం బలమైన నేలైనా సరే ఉపయోగించుకోవచ్చు. ఒక పంట తీసుకొని మనం పత్తి పంట తీసుకున్న తర్వాత మొక్కజొన్న ఏదో ఇతర పంటలు రెండో పంటగా వేసుకోవడానికి అయితే కనుక మనకు ఈ అర్మిత అనేది కూడా ఒక మంచి వెరైటీగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇది కూడా మనకు కాయ అనేది మీడియం బోల్ ఉంటుంది, మనకు మధ్యస్థ రకమైన కాయ అయితే ఉంటుంది. ఇది పత్తి తీసుకోవడానికి కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది. కూడా ఒక మంచి విత్తనం అధిక సాంద్రత పత్తిలో సాగు చేయడానికి. అయితే నూజివీడు సీడ్స్లో ఇంకోటి సూపర్ బంటి అనే విత్తనం కూడా ఉంది. ఇది కూడా మనకు మధ్యస్థ కాల వ్యవధి కలిగిన విత్తనంగా మనం పరిగణించవచ్చు. ఇది కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది మనకు. ఇది ఆంధ్రాలో నూజివీడు కంపెనీలో సూపర్ బంటి అని చెప్పేసి ఉంటుంది. అదే ఏషియన్ అగ్రిటెక్ ఏదో మనకు తెలంగాణ వైజ్గా అక్కడ సూపర్ బంటి అని ఇవ్వడం అయితే జరుగుతూ ఉందన్నమాట. ఇది నాకు ఇన్ఫర్మేషన్ తెలిసింది. కాబట్టి ఈ సూపర్ బంటి విత్తనం కూడా మనకు నూజివీడు సీడ్స్లోనే మంచి దిగుబడి వచ్చే విత్తనంగా మనం దీన్ని కూడా పరిగణించవచ్చు. కాబట్టి ఈ నూజివీడు సీడ్స్లో వచ్చేసి ఆద్య ఒకటి, నవనీత్ ఒకటి, అర్మిత ఒకటి, సూపర్ బంటి ఒకటి, ఈ 4 రకాల విత్తనాలు అయితే ఈ కంపెనీలో చాలా మంచి దిగుబడిని అయితే ఇస్తూ ఉన్నాయి. కాబట్టి ఇవి ఎంచుకుంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఒకటి ఆద్య ఒకటే మనకు ఎక్కువ డిస్టెన్స్ పెట్టుకోండి, ఎక్కువ డిస్టెన్స్ పెట్టుకుంటేనే మనకు మంచి దిగుబడి అయితే వస్తుంది. మిగతా చూసుకుంటే కనుక అధిక సాంద్రతల పద్ధతిలో సాగు చేసుకుంటే మంచి ఫలితానికి అవకాశం అయితే ఉంటుంది. రెండో కంపెనీ కనుక మనం చూసుకుంటే కనుక రాశి కంపెనీ. రాశి కంపెనీ కూడా మనకు ఈ విత్తనాలు, మనకు పత్తి విత్తనాలు కొన్ని సంవత్సరాల నుంచి మంచి దిగుబడి ఇచ్చే విధంగా మంచి రైతులకు నాణ్యమైన విత్తనాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. వాటిలో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే స్విఫ్ట్ ఒకటి. రాశి కంపెనీలో స్విఫ్ట్ అనే విత్తనం మనకు తక్కువ కాల వ్యవధిలోనే అధిక దిగుబడినిచ్చే ఒక బెస్ట్ విత్తనంగా మనం పరిగణించవచ్చు. రైతులకు చాలా మంచి దిగుబడి వచ్చింది పోయిన సంవత్సరం. నేను ఒకసారి మీకు బోడబండలో శ్రీను అని చెప్పేసి ఒక వీడియో పెట్టడం అయితే జరిగింది. మీకు ఆ రైతు కనుక ఎకరన్నరలోనే 28 క్వింటాల దాకా దిగుబడి తీయడం అయితే జరిగింది. ఆ తర్వాత మళ్ళీ మిరప విత్తనం, మిరప అనేది మళ్ళీ తర్వాత తీసేసి సాగు చేయడం అయితే జరిగిందన్నమాట. దానికి సంబంధించిన ఫోటోలు ఉంటే కూడా నేను పెట్టే ప్రయత్నం అయితే చేస్తాను. చాలా మంచి దిగుబడి వస్తుంది స్విఫ్ట్ అనే విత్తనం కూడా. నేను చాలా చాలా చోట్ల కూడా మన రైతులు నాకు ఫొటోస్ కూడా పెట్టారు. స్విఫ్ట్ అనే విత్తనం వేసిన రైతులు తక్కువ కాల వ్యవధిలోనే మంచి దిగుబడి వస్తుంది. కాయ కూడా మీడియం బౌల్ ఉంటుంది, మనకు మధ్యస్థ రకమైన కాయ ఉంటుంది. 130 రోజుల కాల వ్యవధి అయితే దీన్ని ఉంటుంది. మనకు వెంటనే కాపుకు వచ్చే రకం కాబట్టి తొందరగా మనకు పురుగు కూడా ఆశించే అవకాశాలు కూడా తక్కువ ఉంటాయి. కాబట్టి వెంటనే మనము పంట తీసేసి రెండో పంటగా సాగు చేయాలని చెప్పేసి అనుకుంటే స్విఫ్ట్ అనేది కూడా ఒక మంచి విత్తనంగా మనం పరిగణించవచ్చు. స్విఫ్ట్ కూడా మనకు తేలికపాటి నేలైనా సరే, మధ్యస్థ రకాల నేలైనా సరే, బలమైన నేలైనా సరే 3 నెలలు కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు, మంచి ఫలితాలు అయితే వస్తాయి. స్విఫ్ట్ ఒకటి బాగుంటుంది, తక్కువ డ్యూరేషన్లో అధిక సాంద్రత పద్ధతిలో సాగు చేయడానికి స్విఫ్ట్ ఒకటి మంచి విత్తనం. అయితే తర్వాత విత్తనం చూసుకుంటే మనకు రాశి 659. ఈ 659 అనే వెరైటీ కూడా మనకు చాలా వరకు మంచి దిగుబడి ఇచ్చిన విత్తనంగా మనం పరిగణించవచ్చు. కాకపోతే దీన్ని ఒకటి ఎర్ర నేలలో సాగు చేస్తే మంచి ఫలితాలు అవకాశం ఉంటుంది. అదే కొంచెం నల్లరేగడి పొలాల్లో సాగు చేయడం వల్ల ఏంటంటే మనకు దీంట్లో ఆకు శాతం అనేది చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి వర్షాలు ఎక్కువైతే చాలా వరకు కాయలు మురిగిపోయే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి నా ఒపీనియన్గా నేను చెప్తా ఉన్నాను, ఎర్ర నేలల్లో సాగు చేసుకుంటే కనుక అదేవిధంగా మనకు గ్యాప్ అనేది, మనకు డిస్టెన్స్ అనేది ఎక్కువ, దూరం అనేది మనకు మొక్కకు మొక్కకు కానీ సాలుకు సాలుకు కానీ ఎక్కువ దూరంలో పెట్టుకుంటేనే మంచి ఫలితాలకు అవకాశం అయితే ఉంటుంది. అధిక సాంద్రత పద్ధతిలో దీన్ని సాగు చేయడానికి అవకాశమే ఉండదు. కాబట్టి ఖచ్చితంగా దూరం ఎక్కువ, డిస్టెన్స్ ఎక్కువ పెట్టుకొని నాటుకుంటే మంచి ఫలితాలకు అవకాశం అయితే ఉంటుంది. మంచి దిగుబడి ఇచ్చేతనము 659 కూడా కాయ మంచి బిగ్ బౌల్ ఉంటుంది మనకు. అదేవిధంగా లాంగ్ డ్యూరేషన్ ఉంటుంది పంట కూడా మనకు. కాబట్టి అధిక దిగుబడి సాధించుకోవడానికి ఈ రాశి 659 కూడా ఒక మంచి విత్తనంగా మనం పరిగణించవచ్చు. కాకపోతే ఎర్ర నేలలో సాగు చేయండి, డిస్టెన్స్ అనేది ఎక్కువ పెట్టుకొని సాగు చేసుకుంటే మంచి ఫలితానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకొక కంపెనీల విత్తనం చూసుకుంటే కనుక మనకు కోర్ సీడ్స్. ఈ కోర్ సీడ్స్ అనేది నేను గత సంవత్సరం నిఖిల్ ఒకటి, తార ఒకటి నేను సాగు చేయడం అయితే జరిగింది. కావాలంటే వీడియోస్ కూడా ఉన్నాయి చూడండి. ఒకవేళ మీకు వీడియో డిస్ప్లే మీద పెట్టే ప్రయత్నం కూడా చేస్తాను. దీంట్లో నేను కోర్ సీడ్స్లో తారకు నిఖిల్ అనేది సాగు చేయడం జరిగింది. చాలా మంచి దిగుబడి వచ్చింది, కాయ కూడా చాలా బాగుంది. మొక్క మనకు పెరిగే విషయంలో కానీ కాపు విషయంలో కానీ చాలా మంచిగా వస్తూ ఉంది కాబట్టి నాకు నచ్చింది. కాబట్టి దీన్ని నేను థర్డ్ ప్లేస్లో ఈ కోర్ సీడ్స్ని తీసుకోవడం జరిగింది. అయితే చాలామంది రైతులు మా సైడ్ ఈ కోర్ సీడ్స్లో విత్తనాలు సాగు చేయడం అయితే జరిగింది. వాళ్ళ దగ్గర కూడా నేను ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. కాబట్టి చాలా మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది ఈ కోర్ సీడ్స్లోన. నేను కూడా స్వతహాగా సాగు చేశాను కాబట్టి నాకు కూడా ఒక మంచి అవగాహన అయితే వచ్చింది. చాలా మంచి విత్తనాలు అయితే మనం చెప్పుకోవచ్చు. దీంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ కోర్ సీడ్స్లో మనకు చూసుకుంటే కనుక తారక్ ఒకటి కూడా దీంట్లో చాలా బాగుంటుంది. మీడియం డ్యూరేషన్ కాయ ఉంటుంది. పంట కాలం కూడా మనకు 130 నుంచి 40 రోజుల పంట కాలం కూడా ఉంటుంది. చాలా మంచి విత్తనం పరిగణించవచ్చు దీన్ని కూడా. ఇది కూడా మనకు తేలికపాటి నేలైనా సెట్ అవుతుంది, మధ్యస్థ నేలైనా బలమైన నేల. మెయిన్గా మధ్యస్థ నేలైనా సరే బలమైన నేలైనా సరే ఇది బెస్ట్గా సెట్ అవుతుంది మనకు. చాలా మంచి విత్తనంగా మనం పరిగణించవచ్చు. తేలికపాటి నేలలో అంత ఇదిగా సెట్ అవ్వదు, ఇది నేను గమనించాను అనమాట. ఎందుకంటే మనం కొంచెం ఇసుక నేలలో మనం సాగు చేయడం అయితే జరిగింది. యాక్చువల్గా ఈ తారక్ని నాకు అంత ఇదిగా అనిపించలేదు. కాకపోతే కొంచెం బలమైన నేలలో మధ్యస్థ రకం నేలలో మంచి దిగుబడి వచ్చింది. కాకపోతే కాయ మంచి సైజ్ అయితే బాగుంది. పంట కూడా మనకు పెరిగే విషయంలోని కాపు విషయంలో కూడా చాలా బాగుంది. కాబట్టి మధ్యస్థ రకమైన బలమైన నేలలో తారక్ ఒకటి బాగుంటుంది కోర్ సీడ్స్లోన మనకు. ఇది కూడా మనకు మీడియం డ్యూరేషన్ ఉంటుంది. కాయ వచ్చేసి మీడియం కాయ అయితే ఉంటుంది. కాబట్టి బెస్ట్ విత్తనంగా మనం పరిగణించవచ్చు ఈ తారక్ ఒకటి మనకు కోర్ సీడ్స్లోన. అదేవిధంగా సెకండ్ వన్ చూసుకుంటే మనకు నిఖిల్ ఒకటి. నిఖిల్ ఒకటి చూసుకుంటే కనుక ఇది మనకు మధ్యస్థ రకాల నేలలో, బలమైన నేలలో, అదేవిధంగా తేలికపాటి నేలలో కూడా సెట్ అవుతుంది ఇది నిఖిల్ అనేది. ఇది కూడా మనకు చెట్టు మంచిగా నిటారుగా పెరుగుతూ ఉంటుంది. షార్ట్ డ్యూరేషన్ వెరైటీ అంటే తక్కువ కాల వ్యవధి కలిగిన వెరైటీకి మనం పరిగణించవచ్చు. తొందరగా కాపు వస్తుంది, వెంటనే తీసేసి మళ్ళీ మనం సెకండ్ పంట వేసుకోవడానికి కూడా అనుకూలమైతే ఉంటుంది. ఎందుకంటే నేను సాగు చేశాను కాబట్టి నాకు అర్థమైంది దీని గురించి. కాపు కూడా దగ్గర దగ్గర కాపు వస్తుంది. మనకు అధిక సాంద్రత పద్ధతిలో సాగు చేయడానికి నిఖిల్ ఒకటి బెస్ట్ ఆప్షన్గా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే షార్ట్ డ్యూరేషన్ ఉంటుంది. అదేవిధంగా మనకు చెట్టును ఎక్కువ శాతం నిటారుగా పెరుగుతూ ఉంటుంది. సైడ్ బ్రాంచెస్ అనేవి మనకి ఎక్కువ గుబురుగా రాదు, మొక్క నిటారుగా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి అధిక సాంద్రత పద్ధతిలో మనం సాగు చేసుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మనకు పత్తి వెయిట్ విషయంలో కూడా చాలా బాగుంది, తీయడానికి కూడా చాలా తేలిగ్గా ఉంది. కాబట్టి ఖచ్చితంగా కోర్ సీడ్స్లో మనకు నిఖిల్ అనేది ఒక మంచి వెరైటీగా పరిగణించవచ్చు అధిక సాంద్రత పద్ధతిలోన. అదేవిధంగా మనకు తక్కువ కాల వ్యవధిలోనే మంచి దిగుబడి అయితే తీసుకోవచ్చు నిఖిల్ అనేది మన కోర్ సీడ్స్లో. అదేవిధంగా దీంట్లో ఇంకో రకమైన విత్తనం ఉంది, తిలక్ అని చెప్పేసి ఉంది. తిలక్ అనేది కూడా మనకు ఒక మంచి విత్తనంగా మనం పరిగణించవచ్చు ఈ కోర్ సీడ్స్లోన. అయితే తిలక్ అనేది కూడా మనకు బిగ్ బౌల్ ఉంటుంది. లాంగ్ డ్యూరేషన్ పంటగా మనం దీన్ని సాగు చేసుకోవచ్చు. మనకు మంచి విత్తనం ఇది కూడా అధిక దిగుబడి ఇచ్చే విత్తనాల్లో కోర్ సీడ్స్లోన తిలక్ ఒకటి కూడా ఒక మంచి ఆప్షన్ కాబట్టి ఖచ్చితంగా తిలక్ అనేది కూడా మనం సాగు చేసుకోవచ్చు. కాబట్టి కోర్ సీడ్స్లో మనకు తారక్ ఒకటి, నిఖిల్ ఒకటి, తిలక్ ఒకటి మంచి ఫలితాలు, మంచి అధిక దిగుబడి విత్తనాలుగా మనం పరిగణించవచ్చు. కాబట్టి ఈ మూడు విత్తనాలు కూడా మనకు ఈ కోర్ సీడ్స్లో సెలెక్ట్ చేసుకుంటే కనుక బెస్ట్ ఫలితాలు అయితే అధిక దిగుబడి సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే నెక్స్ట్ ఇంకోటి కనుక చూసుకుంటే మనకు వేదా సీడ్స్. వేదా సీడ్స్లో కనుక మనం చూసుకుంటే కనుక మనకు వేదా సీడ్స్ కూడా మనకు చాలా మంచి దిగుబడి విత్తనాలని, అదేవిధంగా మంచి నాణ్యమైన విత్తనాలను కూడా కొన్ని సంవత్సరాల నుంచి అందిస్తూ ఉంది. ఇది కూడా మనకు దీంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే మనకు ప్లాటినం ఒకటి. వేదా సీడ్స్లో ప్లాటినం అనే విత్తనం కనుక చూసుకుంటే మనకు అధిక సాంద్రత పద్ధతిలో సాగు చేయడానికి, అదేవిధంగా తక్కువ పంట కాల వ్యవధి కలిగిన ఒక బెస్ట్ విత్తనం మనకు ప్లాటినం అనేది మనం చెప్పుకోవచ్చు. తక్కువ డ్యూరేషన్లో అధిక సాంద్రత పద్ధతిలోన తక్కువ కాల వ్యవధిలోనే మంచి దిగుబడి 15 క్వింటాల దిగుబడి తీసుకొని తర్వాత మళ్ళా వేరే పంట వేసుకున్న రైతులు కూడా చాలామంది ఉన్నారు మన సబ్స్క్రైబర్సే. కాబట్టి ఈ ప్లాటినం అనేది కూడా ఒక మంచి దిగుబడి ఇచ్చే విత్తనంగా మనం పరిగణించవచ్చు. మధ్యస్థ రకాలైనా సరే, బలమైన నేలైనా సరే, మధ్య మనకు తేలికపాటి నేలైనా సరే 3 నెలల్లో కూడా వేసుకోవచ్చు. ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఖచ్చితంగా ప్లాటినం అనే విత్తనం మంచి దిగుబడి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ప్లాటినం అనే విత్తనం కూడా సెలెక్ట్ చేసుకోండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. కాయ అనేది మనకు మీడియం బాల్ ఉంటుంది. కాయ చూసుకుంటే కనుక మనకు మధ్యస్థ రకమైన కాయ అయితే ఉంటుంది. పత్తి కూడా తీయడానికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. పత్తి కూడా వెయిట్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి ప్లాటినం ఒకటి బెస్ట్ విత్తనం. దీంట్లో మనకు చంద్రగోళ, ధర్మగోళ అని రెండు కూడా ఉన్నాయి. ఇవి యాక్చువల్గా ఇది వరకు సదానంద్, తడాకా అని చెప్పేసి ఉంటాయి. వాటిని పేరు మార్చి ఇవ్వడం అయితే జరిగిందనమాట. అయితే అవే ఆ రకంగానే విత్తనాలు కూడా మంచి దిగుబడి అయితే ఇస్తూ ఉన్నాయి. రెండు కూడా యాజ్ it is ఒకే రకంగా ఉంటాయి. మీడియం బౌల్ ఉంటాయి. మనకు కొంచెం డిస్టెన్స్ ఎక్కువ పెట్టుకొని సాగు చేసుకోవడానికి ఈ చంద్రగోల్డ్, ధర్మగోల్డ్ అనేది కూడా ఒక మంచి విత్తనంగా మనం పరిగణించవచ్చు. మధ్యస్థ రక కాల వ్యవధి, మీడియం డ్యూరేషన్ కలిగిన విత్తనాలు అయితే మనం పరిగణించవచ్చు. వీటిలో చూసుకుంటే కనుక మీడియం బౌల్ ఉంటుంది. మనకు మంచి దిగుబడి ఇచ్చే విత్తనాలు కూడా మీ ధర్మగోల్డ్, చర్మగోల్డ్, చంద్రగోల్డ్, ధర్మగోల్డ్ అనేది కూడా వేదా సీడ్స్లో మనకు బెస్ట్ సీడ్ అయితే మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ వేదా సీడ్స్లో ప్లాటినం ఒకటి, ధర్మగోల్డ్ ఒకటి, చంద్రగోల్డ్ ఒకటి మంచి విత్తనంగా మనం పరిగణించవచ్చు. ఆ తర్వాత ఇంకో రకమైన కంపెనీ చూసుకుంటే మనకు జనని సీడ్స్. జనని సీడ్స్ అనేది కూడా నేను 3 సంవత్సరాల నుంచి మీకు చెప్తా ఉన్నాను. ఇది కూడా మనకు నాణ్యమైన విత్తనాలు అందించడంలో, అధిక దిగుబడి ఇచ్చే విత్తనాల్లో ఒక బెస్ట్ కంపెనీగా మనం నిలబడిందని చెప్పుకోవచ్చు. నా దృష్టిలో చూసుకుంటే కనుక చాలా మంది రైతుల దగ్గర నేను కూడా ఫీడ్బ్యాక్ అయితే తీసుకున్నాను, దాన్ని బట్టి మీకు చెప్తా ఉన్నాను. దీంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే మనకు 555 అనేది ఒక విత్తనం అయితే ఉంటుంది. ఈ 555 అనే విత్తనం ఏంటంటే మనకు మీడియం డ్యూరేషన్ అంటే మధ్యస్థ కాల వ్యవధి కలిగిన విత్తనము. కాయ కూడా మధ్యస్థ రకంగానే ఉంటుంది. మనకు కొంచెం డిస్టెన్స్ ఎక్కువ పెట్టుకొని సాగు చేసుకోవడానికి ఈ 555 అనేది చాలా మంచి విత్తనంగా మనం పరిగణించవచ్చు. చాలా మంచి దిగుబడినిచ్చే విత్తనంగా మనం పరిగణించవచ్చు. ఈ 555 అనేది మనకు జనని సీడ్స్లో ఉంటుంది. ఇది కూడా మనకు మీడియం బౌల్ ఉంటుంది అనమాట. చాలా మంచి దిగుబడి అయితే విత్తనము. మధ్యస్థ రకాల నీళ్ళు, బలమైన నీళ్ళు అయితే కనుక మంచి దిగుబడి రావడానికి 555 అనేది ఒక బెస్ట్ ఆప్షన్గా మనం చెప్పుకోవచ్చు. దీంట్లో ఇంకోటి మనకు సర్కార్ అని చెప్పేసి ఉంటుంది. జర్నీ సీడ్స్లోనే సర్కార్ అని చెప్పేసి ఉంటుంది. ఈ సర్కార్ అనేది కూడా ఒక బెస్ట్ విత్తనంగా మనం చెప్పుకోవచ్చు. అధిక సాంద్రతలో సాగు చేయడానికి, అధిక సాంద్రత పద్ధతిలో సాగు చేయడానికి ఒక బెస్ట్ విత్తనము. తేలికపాటి నేలైనా సరే, బలమైన నేలైనా సరే, మధ్యస్థ రకాల నేలైనా సరే, 3 నేలల్లో కూడా సెట్ అవుతుంది. కాయ మధ్యస్థ రకంగా ఉంటుంది. మనకు పత్తి తీయడానికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఒక బెస్ట్ విత్తనంగా మనము ఈ సర్కార్ అని చెప్పేసి జర్నీ సీడ్స్లో మనం చెప్పుకోవచ్చు అనమాట. ఒక బెస్ట్ విత్తనం అయితే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ జర్నీ సీడ్స్లో సర్కార్ అనేది కూడా ఒక మంచి విత్తనం. అదే దీంట్లోనే ఇంకొకటి ఆకాశ్ అని చెప్పేసి కూడా ఉంటుంది. జర్నీ సీడ్స్లోనే ఆకాశ్ అనే విత్తనం కూడా ఉంటుంది. ఆకాశ్ అనేది ఏంటంటే మనకు బిగ్ బాల్ ఉంటుంది అనమాట. కాయ అనేది చాలా లావుగా ఉంటుంది. డిస్టెన్స్ అనేది ఎక్కువ పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. బలమైన నేలలో మధ్యస్థ రకాల నేలలో, బలమైన నేలలో అయితేనే మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే పత్తి తీయడానికి చాలా సులువుగా ఉంటుంది. వెయిట్ కూడా చాలా బాగుంటుంది పత్తి కూడా. కాబట్టి ఖచ్చితంగా ఆకాశ అనే విత్తనం కూడా ఒక మంచి విత్తనంగా మనం పరిగణించవచ్చు. డిస్టెన్స్ అనేది ఎక్కువ పెట్టుకుని దీంట్లో ఖచ్చితంగా చూసుకుంటే కనుక. కాబట్టి జర్నీ సీడ్స్లోనే మనకు 555 ఒకటి, సర్కార్ ఒకటి, ఈ ఆకాశ్ ఒకటి బెస్ట్ విత్తనాలుగా మనం పరిగణించవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ చూసుకుంటే కనుక మనకు యుఎస్ అగ్రి సీడ్స్. యుఎస్ అగ్రి సీడ్స్లో మనకు ఒక రెండు రకాల బెస్ట్ సీడ్స్ అయితే ఉన్నాయి మనకు తెలిసినంత వరకు. వాటిలో చూసుకుంటే కనుక మనకు 7067 అనేది ఒకటి ఉంది. అయితే 7067 ఏంటంటే చాలా వరకు నకిలీ అని వస్తూ ఉన్నాయి. ఎక్కువ శాతం రేటు పెట్టి అమ్ముతా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఎంఆర్పి దొరికితే మాత్రమే తీసుకుంటే, అంతకు మించి వెచ్చించి పెట్టించి తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే చాలా వరకు రైతులను వీటికి హైప్ చేసి అలాంటి వాళ్ళు ఎక్కువ శాతం చెప్పడం వల్ల చాలా వరకు హైప్ అయిపోయి బ్లాక్లో చాలామంది రైతులు తీసుకుని నష్టపోయిన రైతులు చాలామంది ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా రైతులు గమనించి ఈ US 7067 అయితే మీకు ఎంఆర్పి ధరకు దొరికితే తీసుకోండి. ఖచ్చితంగా అంతకు మించి హెచ్చించాల్సిన అవసరం లేదు. ఇంకా దీన్ని తోపు సీడ్స్ కూడా చాలా ఉన్నాయి, వాటి గురించి కూడా చెప్తాను. నేను ఇంతకుముందు చెప్పిన సీడ్స్ కూడా దీనికంటే తోపు సీడ్సే. కాబట్టి ఖచ్చితంగా సరే ఒక మంచి విత్తనం కాబట్టి చెప్పాలని చెప్పి మీకు చెప్తా ఉన్నాను. యూఎస్ అగ్రి సీడ్స్లో 7067 అనేది ఒక మంచి విత్తనం, మీడియం డ్యూరేషన్ వెరైటీ కాబట్టి దీన్ని తేలికపాటి నెల సెట్ అవుతుంది, మధ్యస్థ రకాల నెల సెట్ అవుతుంది, బలమైన నెల సెట్ అవుతుంది. కాయ మీడియం సైజ్ ఉంటుంది, పత్తి వెయిట్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి దీన్ని కూడా ఒక బెస్ట్ విత్తనంగా మనం పరిగణించవచ్చు. దీంట్లో మనకు 4753 అని చెప్పి కూడా ఉంటుంది యూఎస్ అగ్రి సీడ్స్లోని. ఇంచుమించు 7067 పోలి ఉంటుంది. 4753 అనేది కూడా సేమ్ దాని మీద మధ్యస్థ రకమైన కాయ ఉంటుంది, చెట్టు అనేది మంచి నిటారుగా పెరుగుతుంది. ఇది కూడా మూడు రకాల నేలలో కూడా సెట్ అవుతుంది. మధ్యస్థ రకాల నేల సరే, తేలికపాటి నేల సరే, బలమైన నేల సరే, మూడు నేలలో కూడా సెట్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని కూడా ఒక బెస్ట్ విత్తనంగా మనం పరిగణించవచ్చు. కాబట్టి యూఎస్ అగ్రి సీడ్స్లోనే 4753 ఒకటి, 7067 ఒకటి మంచి విత్తనాలుగా మనం పరిగణించవచ్చు. కాబట్టి ఇవన్నమాట. ఇవన్నీ ఒక 6 రకాల కంపెనీల్లో ఇవి ఉండే విత్తనాలు మీకు చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఇంకా 2 వీడియోలు కూడా వస్తూ ఉంటాయి, వాటిలో కూడా ఇంకా మిగతా సీడ్స్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. కాబట్టి దయచేసి రైతులు ఒక్కటి గమనించండి, ఏది కూడా ఇక్కడ టాప్ సీడ్ ముందు చెప్పింది మాత్రం అధిక దిగుబడిని ఇస్తుంది, లాస్ట్లో చెప్పింది మాత్రం అంత దిగుబడి వచ్చే విత్తనం కాదని చెప్పేసి ఆ అపోహల నుంచి మీరు బయటికి రండి. ఖచ్చితంగా ఇవన్నీ కూడా తోపు సీడ్స్, మంచి దిగుబడి ఇచ్చే విత్తనాలు, ఏవి కూడా ఎక్కడ సందేహపడాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి రైతులు గమనించి నేను చెప్పిన విధంగా ఈ వీటిలో ఒక మంచి విత్తనాన్ని అయితే మీరు ఎంచుకోండి. ఏది కూడా ఇంకొక విషయం చెప్తున్నాను, ఒకే రకమైన విత్తనాన్ని ఎప్పుడు కూడా ఎంచుకోవద్దు. మీరు ఒక 5 ఎకరాలు సాగు చేస్తున్నారంటే ఖచ్చితంగా దాంట్లో ఒక 2 రకాల సీడ్స్ అనేవి వేసుకోండి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఒకే రకమైన సీడ్ని ఎప్పుడు కూడా నమ్ముకోవద్దు. ఇది దయచేసి రైతులు గమనించి ఈ విధంగా ఫాలో అవుతారని చెప్పి నేను ఆశిస్తున్నాను. నా యొక్క వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా మీకు ఇస్తాను, వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి పత్తి రైతులది, దాంట్లో మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. Thanks for watching, thank you very much.